మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పంచాయతీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్కి బదులు నిత్యావసర సరుకులు ఇచ్చే స్వచ్ఛ రథం అనే వెహికల్ని అందుబాటులోకి ఒక వినూత్నమైన ఆలోచనతో ప్రారంభించడం జరిగింది. ప్లాస్టిక్ని వ్యర్థాలన్నీ సేకరించి వాటి బదులుగా నిత్యావసర సరుకులు అందజేస్తూ ఉంటారు. నిత్యావసర సరుకులు అందజేయటమే దీని ముఖ్య లక్ష్యం. ఈ వ్యాన్కి సంబంధించిన వ్యక్తులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. ఈ ప్లాస్టిక్ని మీరు ఏం చేస్తుంటారు?
ఇవి ఇప్పుడు మా వెంకటాయపాలెం ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో షెడ్లు ఉంటాయి, ఎస్విపిసి షెడ్లు. ఆ షెడ్లో పెడతాం. ఇక్కడ మేము సేకరించిన మొత్తం అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాం. అవి తర్వాత వాటి అమ్మకం మన ఆటోనగర్ కానీ ఎక్కడైతే ఒక రూపాయి వచ్చిందో అక్కడ అమ్ముతాం. వాటితో పాటు సరుకులు మళ్ళీ రీప్లేస్ చేసుకొని సరుకులు తెచ్చుకుంటాం బండిలో.
ఇప్పుడు ఒక కేజీకి ఎంత అయితే మీకు రేట్ పడుతుంది? ఎంతవరకు సరుకులు ఇస్తున్నారు వీళ్ళకి?
ప్రజెంట్ ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చేసి కిలో 15 రూపాయలు కొనుగోలు. 20 ఒక్కోసారి దీని రేటు ఒక రకంగా ఉండదు. ఒక్కోసారి 20 రూపాయలకి వెళ్ళిద్ది, 22కి వెళ్ళిద్ది, 25 దాకా రేటు ఉండిద్ది. ప్రజెంట్ డౌన్లో ఉంది. ఇంకోటి ఇనుము వచ్చేసి కిలో 20, అలా ఉంటాయి రేట్లు. ఒక రేటుగా ఉండదు. ఏవైనా సరే మన అట్టలు కానీ పుస్తకాలు కానీ వాటి రేట్లు టైం బట్టి మారుతూ ఉండిద్ది. దాన్ని బట్టి మనం కొనుగోలు చేస్తాం. ఒక్కోసారి రేట్ ఎక్కువ ఉందనుకుంటే రేట్ ఎక్కువగా కొంటాం, తక్కువగా ఉందనుకుంటే తక్కువగా కొంటాం.
ఇప్పుడు మీరు ఒక కేజీకి ఎంత ఇస్తున్నారు వాళ్ళకి?
ప్రజెంట్ రేటు ప్లాస్టిక్ వచ్చేసి కిలో 15 రూపాయలు, అట్టలు కిలో 10, పుస్తకాలు కిలో 10, ఇనుము కిలో 20, సిల్వర్ 120 రూపాయలు కొనుగోలు. ఈ స్టీల్ వచ్చేసి కిలో 40 రూపాయలు. అలా కొనుగోలు జరిగింది.
ఏ ఏ నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటాయి?
ఎక్కువగా పోయేది ఉల్లిపాయలు, మినపప్పు, శనగగుళ్ళు, మన సగ్గు బియ్యం పోద్ది, చిన్నుల్లిపాయలు పోతాయి, అల్లం కూడా రేట్ ఎక్కువ ఉంది కాబట్టి అల్లం ఇప్పుడు ప్రజెంట్ ఆగింది. అంటే వర్షాల వల్ల ఏంటంటే అల్లం కొంచెం పచ్చి అల్లం వస్తుంది, దాన్ని ఆపాం. మిగతా పనికొచ్చే ఐటెం ఇళ్లలో వాడుకునే ప్రతి ఒక్క ఐటెం మా దగ్గర ఉంటుంది. మన బండిలో కాటి కాడ నుంచి ఇళ్ళలో వాడే పీసులు కాడ నుంచి మన బూస్ట్లు, చిన్న ప్యాకెట్లు, అంటే పిల్లలకు కావాల్సిన పుస్తకాలు ఉంటాయి మన దగ్గర. పుస్తకాలు ఎక్కువ మంది పిల్లలు, చదువుకునే పిల్లలు ఏం చేస్తారంటే పాత పుస్తకాలు మనకేస్తున్నారు. వాళ్ళకి మనం పుస్తకాలు ఇస్తాం, కొత్త పుస్తకాలు, పెన్ను, డ్రాయింగ్ వాటి వస్తువులు ఇచ్చేస్తాం వాళ్ళకి మనం.
బుక్స్ కూడా తీసుకుంటున్నారు.
అంటే వాళ్ళు ప్రజెంట్ వాళ్ళు వేసి వాళ్ళకి కావాల్సిన సరుకును వాళ్ళు చూసుకుంటారు ముందు ప్రజలు. ఇదేంటంటే మెయిన్ ప్లాస్టిక్ మాకు ఇచ్చినటువంటి మా ఈ పార్టీ గారు, మాకు సార్ వాళ్ళు తీసుకెళ్లారు, మాకు ఇట్లా అవకాశం చూపించారు. వాళ్ళు చెప్పినట్టు మేము చేసుకుంటూ వస్తున్నాం. అది కమిషనర్ గారు వచ్చేసి దీన్ని ప్లాస్టిక్ అసలు నివారణ చేయాలని చెప్పేసి ఆయన ఈ ప్రోగ్రాన్ని చేయటం జరిగింది.
బాబాయ్ గారు, మీరు ఏమి ఇచ్చారు, ఏం తీసుకున్నారు?
ప్లాస్టిక్ డబ్బాలు, తర్వాత ఈ చెత్త ఏదైనా వేస్టేజ్ ఉంటే ప్యాకెట్స్, కేసులు, ప్లాస్టిక్ బకెట్లు, అట్లాంటి ఇనుము అవి వేస్తాము. వీళ్ళు ప్రతిరోజు వచ్చి మా దగ్గర సేకరిస్తారు. ఈ స్వచ్ఛ భారత్ బండి వాళ్ళు మీరేమో నెలకు 2 సార్లుగా వచ్చి ఇట్లా కలెక్షన్ చేసుకుని వెళ్తారు. మేము వీధులు కానీ ఇవన్నీ శుభ్రంగా ఉండాలని ఇట్లా చేస్తున్నాం.
మీకు ఇది ఉపయోగంగానే ఉందా?
చాలా ఉపయోగం ఉంది. అంటురోగాలు కానీ మలేరియాలు వ్యాధులు రాకుండా ఉంటాయి. శుభ్రంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు.
ఇప్పుడు మన పక్కన శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
నేను వెంగళాపాలెంలో శానిటేషన్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నానండి. ఇక్కడ మాకు కాలువల్లో అంతకుముందు డస్ట్ బాగా ఉండేది, బాటిల్స్, పేపర్లు అవన్నీ కాలువలో వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇది వస్తున్న కాడ నుంచి బాగా వినియోగించుకుంటున్నారు. వాళ్ళు అవి వేసి ప్లాస్టిక్ వేసేసి వాళ్ళకి కావాల్సిన సరుకులు కందిపప్పు, ఉల్లిపాయలు మొత్తం సమస్తం వేస్తున్నారు. ఇంకా మా పోయినసారి పోయిన నెలలో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడుగుతూ వాళ్ళు అన్నీ దాచుకొని ఉంచుకుంటున్నారు. వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని బాగా ఎంజాయ్గా ఉన్నారు. మామూలుగా మాకైతే నీట్గా ఉంటుంది, కాలువల్లో వేయకుండా శానిటేషన్ బాగా వర్క్ చేసుకోవడానికి బాగుంది. అంతకుముందు ఎట్లా చూసినా కానీ కాలువలకు అడ్డం పడేసేసి తీయడానికి ఇబ్బంది అయ్యేది. వర్షం వచ్చినప్పుడు అవి అడ్డం పడి నీళ్లు పైకి రావటం అట్లా ఉండేది. ఇప్పుడు అట్లా ఏం లేదు, కాలువల్లో వేయకుండా వాళ్ళే వాడుకున్నాయి, వాళ్ళ ఇళ్లలో భద్రం చేసుకుని బండికి ఇస్తున్నారు.
The timings ఎప్పుడెప్పుడు ఉంటాయి, ఏ గ్రామాలకి ఏ టైంలో వెళ్తూ ఉంటాయి
మాకు నెలకు వచ్చేసి 2 సార్లు వస్తుంది ఇక్కడికి వెంగళాపాలెం.
టైమింగ్స్? అంటే మార్నింగ్ నుంచా లేకపోతే ఆఫ్టర్నూన్?
మార్నింగ్ 8:30కి వస్తారు, 11 అట్లా తిరుగుతారు. మళ్ళీ ఈవినింగ్ 3కి వచ్చి 6, 7 అట్లా అవుతుంది. అంటే వాళ్ళు వేసే జనాన్ని సహకరించేదాన్ని బట్టి.
అంటే ఏ ఏ డేస్లో వస్తూ ఉంటారు? అంటే ఇప్పుడు నెలకి 2 సార్లు అన్నారు, అంటే ఒక డేకి రారా? అంటే ఇవాళ సోమవారం వస్తాము అట్లా ఎప్పుడైనా?
సోమవారం నుండి శనివారం వరకు తిరుగుతూనే ఉంటారండి.
దీనిపై ప్రజల స్పందన ఎలా ఉంది?
బాగా యాక్టివ్గా ఉన్నారండి. మాకు బాగా ఉపయోగపడుతున్నాయి. ఇంట్లో సరుకులు అట్లా వస్తున్నాయి. వేస్ట్గా వేరే చోట వేస్తే ఉల్లిపాయలు 2 కిలోలు అట్లా వచ్చాయి. ఇప్పుడు మాకు కావాల్సిన సరుకులన్నీ ఇస్తున్నారు. బాగుంది మాకు. మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు.